మా నాయన పేరు చెప్పు మా తాత పేరు చెప్పు నేను వచ్చిన వ్యక్తి కాదు నీకు నాకున్న తేడా అది నేను ఒకటే సవాల్ చేస్తున్నా చలో ఏ గుడి కంటే ఆ గుడికి నా కుటుంబంతో సహా వస్తా భార్య పిల్లతో సహా వస్తా నువ్వు నువ్వు మీ అయ్యా మీ అమ్మ మీ భార్య మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో రండి మేము ఫోన్ ట్యాపింగ్ చేయించలేదు ఫోన్ ట్యాపింగ్ మాకు నాకు నీకు సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయం నాకు తెలుగునే తెలియదు అని నువ్వు నువ్వు ప్రమాణిస్తామా నువ్వు దాస్త నువ్వు మీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ప్రమాణం చేయండి చేయండి నేను మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ప్రమాణం చేస్తాం నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయించినావు నీకు సంబంధం ఉంది ఫోన్ ట్యాపింగ్ చేసే నీకు తెలుసు నీ బాగా నేను ప్రమాణం చేస్తాను సిద్ధమా చెప్పు డే టు టైం తప్పించుకుంటే నేను సమాధానం ఇచ్చి దాచిపెట్టుకో నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటాను ఈ విషయంలో ఏ టెంపుల్కి వస్తావు నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా చర్చ్ అంటావా నీ ఇష్టం